రాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్తే. ఎస్సీలను విభజించేందుకు కుట్రలు చేస్తున్నారంటూ రాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్తే. ఎస్సీలను విభజించేందుకు కుట్రలు చేస్తున్నారంటూ కాంగ్రెస్ ఎమ్మెల్యే, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి చెప్పుకొచ్చారు. జనాభా ప్రకారం రిజర్వేషన్లకు వ్యతిరేకం చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. అంటే జనాభా ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వటం అనేది వ్యతిరేకం అంటూ చెప్పుకొచ్చారు. జనాభా ఎంత ఉంటే అదే రేషియోలో రిజర్వేషన్లు ఇస్తామని. ఎందుకంటే చెన్నూరు ఎమ్మెల్యే ఈ వివేక్ గారు మాల సామాజిక వర్గానికి సంబంధించిన వారు. అంటే దీంతో ఇప్పుడు ఎస్సీలలో కూడా ABCD వర్గీకరణ తీసుకొస్తున్నారు కాబట్టి వస్తుంది కాబట్టి వచ్చే నోటిఫికేషన్ల నుంచి విద్యా వ్యవస్థలో కావచ్చు, ఉద్యోగ సిస్టంలో కావచ్చు వర్గీకరణ తీసుకొస్తే మాలలకు అన్యాయం జరుగుతుంది అనేది ఈ మధ్యకాలంలో మాలల మహాసభలు చాలా పెడుతున్నారు. రాష్ట్రంలో ఎస్సీలను విభజించేందుకు కుట్రలు జరుగుతున్నాయి. జనాభా ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని కాంగ్రెస్ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పేర్కొన్నారు. కుల వివక్ష లేదని ఆగస్టు 1న సుప్రీంకోర్టు తీర్పు చెప్పడం ఆక్షేపణీయమని తెలిపారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోని 341 ఆర్టికల్కు వ్యతిరేకంగా ధర్మాసనం తీర్పునివ్వడం శోచనీయమని కోర్టు తీర్పును తప్పుపట్టారు. శుక్రవారం ఆయన హైదరాబాదులో తన నివాసంలో విలేకరులతో మాట్లాడి తెలంగాణలోని 30 లక్షల మంది మాలల ఐక్యత, ఆత్మగౌరవాన్ని చాటేందుకే డిసెంబర్ 1న సింహగర్జన సభ నిర్వహిస్తున్నామని స్పష్టం చేశారు. ఈ సభను ఎవరికి వ్యతిరేకంగా నిర్వహించడం లేదని, కొందరు మాత్రం ఎందుకు భయపడుతున్నారో అర్థం కావట్లేదని చెప్పుకొచ్చారు. అట్లా డిమాండ్లను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి ఈ సభ ద్వారా తీసుకెళ్తామని చెప్పుకొచ్చారు అన్నట్టు. అట్లా డిసెంబర్ 1న సింహగర్జన సభ కూడా తీసుకొచ్చారు. దాంతో మంచి చాలా ఆ రోజు డిమాండ్లు చెప్తా ఉంటున్నారు. కొంతమంది ఎందుకు భయపడుతున్నారు అర్థం కావట్లేదన్నారు. దళితులకు అందాల్సిన ఫలాలన్నీ మాలలే అనుభవిస్తున్నారని కొందరు అభాండరాలు వేయడం దుర్మార్గం అన్నారు. కార్యక్రమంలో మాల మహానాడు చైర్మన్ చిన్నయ్య, నాయకులు సర్వయ్య, మల్లయ్య, మంద భాస్కర్ తదితరులు పాల్గొన్నారు. ఈ అంశంలో ఇది వివేక్ వెంకటస్వామి గారు చెప్పేది. ఎస్సీలను విభజించేందుకు కుట్రలు చేస్తున్నారని ఒక సబ్జెక్టు, జనాభా ప్రకారం రిజర్వేషన్లకు వ్యతిరేకం అంటూ చెప్పుకొస్తున్నారు. జనాభా ప్రకారం రిజర్వేషన్లు అనేది వ్యతిరేకం అంటున్నారు. ఎందుకంటే మరి బీసీలు ఏమంటున్నారు? బీసీలు జనాభా దామాష పద్ధతిలోనే రిజర్వేషన్లు ఇవ్వాలంటున్నారు. అంతేందుకు ఎస్సీలలో ఉంటే మాదిగ సామాజిక వర్గం కూడా జనాభా దామాషా పద్ధతిలోనే రిజర్వేషన్లు ఉండాలి, ఆ విధంగా రిజర్వేషన్లు కేటాయించాలంటూ బీసీలు కావచ్చు, మాదిగలు కావచ్చు అది చెప్తున్నారు. అయితే మాలలు ఈ అంశాన్ని వ్యతిరేకిస్తున్నారు. చూడాలి మరి అటు నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది అనేది వేచి చూడాలి.